తర్వాత నెక్స్ట్
మన డిఫరెన్స్ తెలుస్తుందా సార్ అప్పుడు?
తెలుస్తుంది. మీరు బ్రీత్ చేంజ్ చేయండి, ఎంత మార్పు వస్తుందో. మీరు చిన్నవి అనుకుంటారు, ఇవి చాలా చాలా విషయాల్లో ఎనర్జీని ప్రేరేపితం చేస్తాయి ఇవి. వీటినే క్రియ అంటాం. ఇవి మనకు తెలియవు. అంతెందుకమ్మా, అంతెందుకు, ఇది చూడండి, అట్లా తలదించుకుని కాసేపు ఉండండి, మీకు నెగిటివ్ థింకింగ్ వస్తుంది.
అవునా?
మీరు ఇలా వెనక్కి వాలండి, మీరు కాసేపటికి డిప్రెషన్కి వెళ్ళిపోతారు.
ఎట్లా? అంటే ఇలా ఉంటేనా?
వెనక్కి వాలేసేసి కూర్చోండి ఒక అర్ధ గంట సేపు, డిప్రెషన్కి వెళ్ళిపోతారు.
ఇలా వెనక్కి వెళ్తే డిప్రెషన్‌కెళ్తారా?
అవును, ఇలా ముందుకు వచ్చి కూర్చోండి,
మనం రిలాక్స్ అవుతాం అనుకుంటాం గదా!
రిలాక్స్ అవ్వం, డిప్రెషన్కి వెళ్తాం. డిప్రెషన్ సిమ్టమ్స్ డెవలప్ అవుతూ ఉంటాయి వెనక్కి కూర్చుండే వాళ్ళందరికీ.
ఓహ్!
చిన్న కదలిక మొత్తం సైకాలజీ మొత్తాన్ని చేంజ్ చేస్తుంది. అది మన వ్యవస్థ. చిన్నదే అనుకుంటాం, అది చాలా పెద్ద స్థాయిలో మార్పులు తెప్పిస్తుంటుంది. మనము ఆ పెద్ద మార్పుకు మందేద్దామని చూస్తాం, అవసరంలా. ఈ చిన్న మార్పులు చేసుకుంటూ వెళ్తే ఆటోమేటిక్గా పెద్దది క్రియేట్ అవుతుంది, మనం అనుకున్న మార్పు క్రియేట్ అవుతుంది. అందుకే ఇట్లా ఏ వెనక్కి వాళ్ళు కూర్చోకు, సరిగ్గా కూర్చో, సరిగ్గా కూర్చో అనేది పెద్దోళ్ళు. అర్థం వెనక్కి ఇప్పుడు చెప్పకూడదు, చనిపోయిన చనిపోయిన వాళ్ళ ఇళ్లలో మీరు చూసారనుకోండి, వాళ్ళు వాళ్ళు కూర్చుంటారు కదా,
ఆ!
గమనించారు? అయిపోయింది, డిప్రెషన్కి వెళ్ళిపోయారు వాళ్ళు. అట్లా వాలి కూర్చోవడం, వాలి కూర్చునేది అందుకు.
ఓకే.
ఇట్లా ముందు కూర్చుంటే హార్ట్ బీట్ పెరుగుతుంది, తొందరపాటు వచ్చేస్తుంది, తొందరపాటు వస్తుంది, స్ట్రెస్ వస్తుంది, టెన్షన్
ఇలా ము ముందుకు కూర్చుంటాం. మనం ఎ ఎడ్జ్ ఆఫ్ సీట్ కూర్చుంటాం. కొంచెం ఏదైనా ఇంపార్టెంట్ ఉన్నప్పుడు స్ట్రెయిట్‌గా కూర్చోము. ముందుకొచ్చేస్తాం. సీట్ ముందుకొచ్చేసి ఇలా కూర్చుంటాం.
స్ట్రెస్ ఉంటుంది అప్పుడు, స్ట్రెస్ ఒత్తిడికి గురవుతాం,
ఆ! సంథింగ్ ఏదైనా ఇంపార్టెంట్ అవుతున్నప్పుడు ముందు ఆటోమేటిక్‌గా అయిపోతుందది.
స్ట్రెస్ అవుతాం, హార్ట్ బీట్ పెరిగిపోతుంది అట్లా ఉన్నప్పుడు.
ఓకే.
చిన్న కదలికలే చాలా పెద్ద మార్పులు తెప్పిస్తాయి. యత్ స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. ఈ చిన్న కదలిక పెద్ద భయాల నుండి రక్షించగలదు. అదే ఒక చిన్న కదలిక పెద్ద భయాలను కూడా క్రియేట్ చేయగలదు. మన వాళ్ళు అందుకే చాదస్తం చాదస్తం అని మన వాళ్ళని అంటారు, కానీ వాళ్ళు చిన్న చిన్న కదలికల దగ్గర ఇట్లా చెయ్యి, ఇట్లా ఉండు, ఇట్లా చేయొద్దు, గడప మీద నించోవద్దు, అట్లా కాళ్ళు ఊపొద్దు, ఇటువైపు తిరిగి పడుకో, ఇవన్నీ ఎందుకు చెప్తారంటే ఇవన్నీ కూడా ఒక పాజిటివిటీకి సంబంధించినవి.
హ్మ్.
మనం వాటిని లక్ష్య పెట్టాం. కాళ్ళు సరిగ్గా కడుక్కోవాలి, నిండుగా పూర్తిగా కాళ్ళు కడుక్కోవాలి, ఇవన్నీ కూడా చిన్న చిన్న విషయాలు కావు, ఇవి పెద్ద పెద్ద తలకాయ నొప్పులు క్రియేట్ చేయడానికి ఇవి దోహదం చేస్తాయి.
హ్మ్.
అందుకే మన పెద్దోళ్ళందరూ చిన్న చిన్న విషయాల్ని జాగ్రత్తగా గమనించమనేది. పెద్ద సమస్య అయిన తర్వాత మనం ఏం చేయలేము.
హ్మ్.
సో చిన్న చిన్న విషయాలు అన్నమాట.
హ్మ్.
వీటి సైన్స్ తీయాలంటే చాలా ఉంటుంది దాని వెనక, ఒక్కొక్క దాని వెనక చాలా ఉంటుంది కదా.
హ్మ్.
అర్థమవుతుందమ్మా. ఇలా అలాగే రంగు చూసినప్పుడల్లా మన లోపల మానసికమైనటువంటి మార్పులు కలుస్తాయి. ఒక రంగు చూస్తే ఒకటి, ఒక రంగు చూస్తే ఒకటి, ఒక రంగు చూడంగానే ఒక ఇంప్రెషన్ కలుగుతుంది ఒక వ్యక్తి మీద.
హ్మ్.
అవునా కదా?
హ్మ్.
సో కలర్ అనేది కూడా సైకాలజీని మారుస్తుంది. ఆ స్కై బ్లూ అనేది మీకు ఒక ఆనందాన్ని ఇస్తుంది.
హుహు.
అందుకే దేవతలందరూ స్కై బ్లూలో ఉండేది ఎందుకు అంటే మేము ఆనందాన్ని ఇచ్చేవాళ్ళం, మేము ఎప్పుడు ఆనందంగా ఉండేవాళ్ళం అని చెప్పడం.